ధనుజ విభులలో నేనే విభీషణుండనయ్య, ధనుజ విభులలోనే
నే విభీషణుండనయ్య ధనుజ విభులలోనే,
నేను విభీషణుండనయ్య, ధనుజ విభులలోనే.
విభీషణుండనయ్య ధనుజ విభులలోనే,
నా మనమున నీ చరణ భక్తి మానలేనయ్యా,
నా మనమున నీ చరణ భక్తి మానలేనయ్యా,
ఆ భక్తి మానలేనయ్యా.
ఆ భక్తి మానలేనయ్యా.
అనువుగనే దశ కంఠ కనుజుడ,
అనవుగనే దశ కంఠుల గనుజడా,
అనువుగనే దశ కంఠ కనుజుడ,
అనవుగనే దశ కంఠుల గనుజడా,
వినయ విధేయుడ వీరగ్రాజుడ,
వినయ విధేయుడ వీరాగ్రహుడా,
ఇనకుల తిలక ఇక మేము చేరితి.
ఇనకుల తిలకాయిక మిము చేరితి,
అనువుగని పదవనజము సాక్షిగా,
అనవుగని భగవన జము సాక్షిగా,
అనువుగని పదవనజము సాక్షిగా.
అనవుగని పదవన జము సాక్షిగా.
ధన ధనుజ విభులలోనే నే విభీషణుండనయ్య, ధనుజ విభులలోనే.
నేనే విభీషణుండనయ్య ధనుజ విభులలోనే.
రాఘవ రామచంద్ర, నేను విభీషణుడని వాడను, నా రావణాసురుడు సహోదరును. సీతను లంకను ఉంచి ఉంచకూడదంటే నన్ను తన్ని వెలుగొట్టినాడు.
నీ పాదసేవకై
ధనుజులు బహు వినయుల ఈ దండామునరింప,
ధనులు బహువినయులై దండామునరింప,
ధనుజులు బహు వినయుల ఈ దండామునరింపగా,
ధనుజులు బహువినయులై దండామునరింప,
నా మనసు నమ్మబోదెంతైనను యోచింప,
నా మనసు నమ్మవదు ఎంతైనా యోచించ,
నా మనసు నమ్మబోదెంతైనను యోచింప,
నా మనసు నమ్మవదు ఎంతైనా యోచించ,
అనువుగా నీ వచనము నిజమనుటకు,
అనవుగని వచనము నిజమనుటకు,
అనువుగా నీ వచనము నిజమనుటకు,
అనవుగని వచనము నిజమనుటకు,
ధనుజుల మాయలు ధరలో గలుగును,
ధనుజులు మాయల ధరలో గలిగిరి,
ఆ ధనుజుల మాయలు ధరలో గలుగును,
ధనుజులు మాయల ధరలో గలిగిరి,
వినయ వివేకము విపరీతంబులు,
వినయ వివేకము విపరీతమున,
వినయ వివేకము విపరీతంబులు,
వినయ వివేకము విపరీతమున,
సునయోక్తులు నిశ్చయము గదలుపుడి,
సునయోక్తులు నిశ్చయముగ తెలుపడి,
ఆ సునయోక్తులు నిశ్చయము గదలుపుడి,
సునయోక్తులు నిశ్చయముగ తెలుపడి,
ధనుజులు బహు వినయుల ఈ దండామునరింపగా,
ధనుజులు బహువినయులై దండామునరింపగా,
నా మనసు నమ్మబోదెంతైనను యోచింప.
నా మనసు నమ్మబోదు ఎంతైనా యోచింప.
ఓహో, మీరు దానవులు దీనాలంబుచే మాట్లాడి మోసము చేసెదరు. మిమ్ముల నేను నమ్మజాలను కదా.
రాఘవ రామచంద్ర, బొంకజాలనయ్య నేను పంకజనేత్ర,
బొంకజాలనయ్య నేను పంకజనేత్ర,
పంకజాలనయ్య నేను పంకజనేత్ర,
బొంకజాలనయ్య నేను పంకజ శ్రీరామచంద్ర.
బహు సంకటహరుడవు సన్నతి గాత్ర,
బహు సంకట హరుణుడవు సన్నుతగాత్ర రామ,
బహు సంకటహరుడవై సన్నతి గాత్ర,
బహు సంకట హరుణుడవై సన్నుతగాత్ర రామ.
శంకలేక నీ సేవ చేయుటకు,
శంకలేక నీ సేవ చేయుటకు,
శంకలేక నీ సేవ చేయుటకు,
శంకలేక నీ సేవ చేయుటకు,
కింకరుడా నా వంకయు నీ కృప,
కింకరుడా నా వంకయు నీ కృప,
కింకరుడా నా వంకయు నీ కృప,
కింకరుడా నా వంకయు నీ కృప.
ఇంక చేసి శంకించము లేనిదా,
లేచిలో
పంకజాక్షని పాదము సాక్షిగా,
పంకజాక్ష నీ పాదము సాక్షిగా,
పంకజాక్షని పాదము సాక్షిగా,
పంకజాక్ష నీ పాదము సాక్షిగా,
బొంకజాలనయ్య నేను పంకజనేత్ర.
బొంకజాలనయ్య నేను పంకజ నేత్ర రామ.
రాఘవ రామచంద్ర, నీ పాదముల సాక్షిగా నిజం పలికి తిని నన్ను రక్షించుము.
బాసుర విభీషణ హరిదాసుడవయ్యుండు,
బాసుర విభీషణ హరిదాసుడవయ్యుండు,
బాసుర విభీషణ హరిదాసుడవయ్యుండు,
బాసుర విభీషణ హరిదాసుడవయ్యుండు,
కోసాలాధీశుని తనయుడవయ్యుండు,
కోసాలాధీశుని తనయుడవయ్యుండు,
కోమాలాధీశుని తనయుడవయ్యుండు,
కోమాలాధీశుని తనయుడవయ్యుండు.
వాసిగనే దశ కంఠుని దునిమియు,
వాసిగ విను దశ కంఠుని దునిమియు,
వాసిగనే దశ కంఠుని దునిమియు,
వాసిగ విను దశ కంఠుని దునిమియు,
పశుపతిపుర లంకాపురమునను,
పశుపతి లంకాపురి రాజంబును,
పశుపతి లంకాపుర రాజ్యంబును,
పశుపతి లంకాపుర రాజంబును,
పశుపతి లంకాపుర రాజ్యంబును,
పశుపతి లంకాపుర రాజంబును,
దిశలరుగా గట్టెద పట్నము,
దిశలరుగా కట్టెద పట్టణము,
దిశలరుగా గట్టెద పట్నము,
దిశలరుగా కట్టెద పట్టణము, మొదటి కల్పపురి మొదటి కల్పపురి రాఘవుడు,
మొదటుగా కల్పాపురి రాఘవుడను, నిజముగ కల్పపురి రాఘవుడను,
నిజముగ కల్పపురి రాఘవుడను.
బాసుర విభీషణ హరిదాసుడవయ్యుండు,
పాసుర విభీషణ హరిదాసుండవయ్యుండు.
కోమాలాధీశుని తనయుడవయ్యుండు.
కోమాలాధీశుని తనయుడవయ్యుండు.
ఓహో విభీషణ, మీ అన్నయ్యకు రావణుని వధించి ఆ యొక్క లంకానగరంబు నీకు పట్టాభిషేకము గావించదు కదా.
రాఘవ రామచంద్ర, అభయమిత్రి శ్రీరామాది పురుష
రాఘవ రామచంద్ర, అభయమిస్తిరి శ్రీరామాది పురుష, విభముగా మీరు వేడుకగలరా.
విభవముగా
రభసమున రావణ్ణు ద్రుంచి రాక్షసులనున్న సీతను గైకొను ముదమునా.
రాక్షసులు రామచంద్ర మహారాజుకు.
జై
రాఘవ రామచంద్ర, విభీషణుడు వచ్చి శరణాగతి పొందినచో, విభీషణుడు వచ్చి శరణాగతి పొందినచో
రాఘవ రామచంద్ర, విభీషణుడు వచ్చి శరణాగతి పొందినచో లంకానగరము పట్టాభిషేకమును చేస్తానని ప్రమాణం చేసింది కదా.
లంకానగరము పట్టాభిషేకము చేస్తానని
ఒకవేళ రాముని వచ్చి శరణ కోరితే ఏమి చేయగలవు రామ?
రావణుడే వచ్చి శరణాగతి ఏం చేయగలవు?
ఓహో సుగ్రీవా, ఒకవేళ రావణాసురుడే వచ్చి శరణాగతి పొందినచో నా యొక్క అయోధ్య నగరంబు వానికి పట్టాభిషేకం చేసేది కదా.
అయోధ్య అయోధ్య నేను ఎక్కడ ఉండను,
అప్పుడు నేను ఎక్కడ ఉండగలను స్వామి?
నేను వైకుంఠం.
ఓహో సుగ్రీవా, నేను అప్పుడు వైకుంఠమును కేగోవాడను కదా.
స్వామి, నీ మాటను తట్టుకోలేకపోయినా.
స్వామి, నీ మాట నేను తట్టుకోలేకపోయినాను.
సంతోషం. రామచంద్ర మహారాజుకు.
జై.
రావణ బ్రహ్మ ఇంద్రజిత్తు.